హాయ్ అండి హాయ్ అండి నేను ఇవాళ మీకు రెండు రకాల liquid fertilisers గురించి చెప్తాను. Our gardener Sujatha, welcome to S P garden. నా ఛానల్లోకి వెళ్ళిపోయే ముందు లైక్ చేయండి, కంపల్సరీ వీడియోని అయితే లైక్ చేయండి. ఇదిగోండి, ఇది OWDC సొల్యూషన్. ఈ OWDC సొల్యూషన్ అనేది గోమూత్రం నుంచి కల్చర్ చేసి ఇలా అయితే బాటిల్లో ఇచ్చారు అనేసి చెప్పుకున్నాం కదా ఆల్రెడీ. సో అదేనండి ఇది. ఈ OWDC సొల్యూషన్ అనేది నాకు ఆన్లైన్లో ఒకటే అవైలబుల్గా లేదు, అందుకని చెప్పేసి ఇలాగ పది ఒకటే ప్యాకింగ్ ఉన్నది తీసుకున్నాను. ఇది రెండు వందల అరవై రూపాయల దగ్గర వరకు పడిందనమాట దీని రేట్ అయినది. సో ఇది మామూలుగా ఒక్కొక్క బాటిల్ అయితే చాలా తక్కువ కాస్ట్లో పడుతుంది. అవైలబిలిటీ లేదు కాబట్టి నేను ఇలా ఒకేసారి తెప్పించుకున్నాను. ఇదిగోండి పది బాటిల్స్. ఈ పది బాటిల్స్లో ఒక్కొక్క బాటిల్లోది మనకి రెండు వందల లీటర్ల నీళ్లు అయితే సరిపోతాయండి. రెండు వందల లీటర్ల ఈ కల్చర్ని తయారు చేసుకోవడానికి ఇది అనేది ఈ బాటిల్లో ఉన్నది అన్నది సరిపోతుంది. ఇది వైటిష్గా ఉంది కదా, ఇలా వైటిష్గా ఉంటేనే ఇది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అది బ్రౌన్ కలర్కి వచ్చేసిందంటే అది పాడైపోయినట్టండి, మనం దానికి కల్చర్ తయారు చేయడానికి పనికిరాదనమాట. నేను అలాగే ఈ కేఎన్ బయో ప్రోడక్ట్ వాళ్ళవి వ్యామ్ పౌడర్ పెట్టాను. వ్యామ్ పౌడర్ ఎందుకు యూజ్ అవుతుంది అంటే నేలలో ఉన్న బ్యాక్టీరియాని నశింపచేసి మనకి ఏవైతే సీడ్స్ పెట్టుకుంటామో ఆ విత్తనాలు అనేది మొలకెత్తడానికి దాన్ని నేలను అనే దాన్ని సారవంతం చేస్తుంది అనమాట. అందుకని ఈ వ్యామ్ పౌడర్ అయితే యూజ్ చేసుకుంటాను నేను. ఇది కేఎన్ బయో ప్రోడక్ట్స్ ఏనండి, ఇది కూడా organic ఫర్టిలైజరే. ఇది కూడా ఇదిగోండి మీకు చూపిస్తున్నాను లేబుల్ అనేది. ఇది అయితే ఇవి కిట్స్ అనేది ఇస్తున్నారు కానీ నాకు కిట్స్ అంతా తెచ్చుకోవడానికి అంత నీళ్ళు లేదనిపించింది, అందుకని చెప్పేసి వ్యామ్ పౌడర్ అయితే తీసుకున్నా. ఎందుకంటే మొక్కల్లో జర్మినేషన్ పర్సెంట్ అనేది పెరుగుతుంది అనమాట, అందుకని వ్యామ్ పౌడర్ అనేది మస్ట్ అండ్ should తెచ్చుకుంటాను నేను. అలాగే శ్రీశక్తి తెప్పించానండి, ఎందుకంటే పళ్ళ మొక్కలు ఉన్నాయి కదా, పళ్ళ మొక్కలకి అనేది ఈ శ్రీశక్తి ఫార్ములా అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. దీంట్లో అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. ఇదిగో చూడండి, ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మ్యాక్సిమం ఇది అయితే ఉపయోగపడుతుంది. ఇది నేలలో అయితే సాయిల్లో కలపడానికి ముందు ఇచ్చుకోవచ్చు, కలిపిన తర్వాత అయితే ఒక్కొక్క స్పూన్ పరిమాణంలో నీళ్ళలో కలిపి అయితే ఇచ్చుకోవచ్చు అండి. దీన్ని ఎలా వాడాలి ఏంటి అనేది ఈ బయో ప్రొడక్ట్స్ అన్నీ కూడా వెనక సైడ్ అయితే వాళ్ళే ఇచ్చేస్తారు. సో మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఎంతవరకు ఏమేమి మొక్కలకి ఎలా వాడుకోవాలి, ఎన్ని నీళ్లు పోయాలి, ఏ పరిమాణంలో వాటికి ఇవ్వాలి అనేది అయితే ఈ ప్రోడక్ట్స్ వెనకే మనకి ఇచ్చేస్తారు. వీటి వల్ల లాభమే కానీ నష్టం ఏమి ఉండదండి. ఇది వాడడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అనమాట. చూడండి ఇప్పుడు కలుపుతూ ఎలా కలపాలి అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి నేను డ్రమ్ తీసుకున్నాను. అయితే ఇక్కడ ఏమైందంటే వాటర్ రాలేదు, అందుకని నేను హాఫ్ డ్రమ్మే తీసుకున్నాను వాటర్ అనేది. నా దగ్గర ఇలాగా మిగిలిపోయిన జీళ్ళు ఉన్నాయండి, జీడిలో కూడా బెల్లమే కదా ఉంటుంది, ఆ జీళ్ళు తీసుకున్నాను. ఒక కేజీ జీడి, ఒక కేజీ ఏమో బెల్లం తీసుకున్నాను. అలాగే రెండు కేజీల వరకు అయితే అరటిపళ్ళు ఉన్నాయి, అరటిపళ్ళు కూడా తీసుకున్నాను.
ఈ బెల్లంలో ఏమవుతుందంటే నేలల్లో మైక్రోబ్స్ అనేది డెవలప్ చేస్తుంది, అందుకని బెల్లం తీసుకోవాలి. అలాగే అరటి పళ్ళల్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ పొటాషియం వల్ల ఏమవుతుంది, మొక్కలకి కావాల్సిన పొటాషియం అనేది అంది పూత కాత అనేది బాగా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని ఈ రెండు మిక్స్ చేసి, గోమూత్రం అంటే మీకు తెలిసిందే కదా, గోమూత్రంలో చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయని, అన్నీ కలిపేసి ఈ నీళ్ళల్లో అయితే చక్క మెత్తగా పేస్ట్లా చేసేసి వేసేసుకోండి. ఇది అయితే వేసవకాలం అయితే మనకి దగ్గర దగ్గర పదిహేను ఇరవై రోజుల్లోనే ఈ కల్చర్ అనేది తయారైపోతుంది. మిగతా రోజుల్లో అయితే ముప్పై ఒక్క రోజు వరకు అయితే ఉంచుకోవాలండి. ఇవి మొత్తం అన్ని చక్కగా మెత్తగా స్మాష్ చేసేసి అయితే వేసేసుకోండి. ఇది మనం కలిపిన తర్వాత రెండో రోజుకైతే మనకి ఒక పశువులకి కుడి తీస్తాం కదా, ఆ స్మెల్ వస్తుంది అనమాట. లేదా కళ్ళు వాసన, అలాగా ఆ వాసన అనేది రావాలి. ఆ వాసన వస్తేనే మనకి కల్చర్ అనేది పర్ఫెక్ట్గా తయారైనట్టు. ఇది జీడిలో ఉన్న నువ్వులు అనమాట. ఈ నువ్వులు కూడా మొక్కలకి మంచిదేనండి, నష్టమేమి లేదు. కాకపోతే వేసవకాలం అనేది నువ్వులు సంబంధించి తక్కువ వాడుకోవాలి. ఇదిగోండి, నేను ఇప్పుడు ఈ కల్చర్ తీసుకుంటున్నా. ఈ కల్చర్ అనేది ఈ మొత్తం రెండు వందల లీటర్ల నీటికి అయితే సరిపోతుంది. అది లోపల పక్క నుంచి రాలేదు కదా, పుల్లతో అయితే తీస్తున్నాను అనమాట. వాయిస్ ఎందుకు కట్ చేశాను అంటే నాకు అక్కడ బయట ఫుల్ నాయిస్ ఉంటుంది, అందుకని. ఇది మొత్తం అయితే దీనికి సరిపోతుంది. నేను మీకు హాఫ్ డ్రమ్ వాటర్ చూపిస్తున్నానండి ఇప్పుడు, కానీ తర్వాత నేను ఫుల్ డ్రమ్ పట్టేసుకున్నాను మంచినీళ్ళు వచ్చిన తర్వాత. సో దీన్ని అయితే మనం కర్రతోటి కానీ ప్లాస్టిక్ వస్తువుతో కానీ చేసుకోవాలి. దీన్ని ఎప్పుడు కూడా ఇనుము అనేది తగలకూడదండి. ఇనుము తగులుతూ వల్ల దాంట్లో ఉన్న పోషకాలు అనేవి నశింపజేస్తుంది అనమాట ఇనుము, అందుకని వాడకూడదు. ఇదిగోండి, ఇలాగా రోజు క్లాక్ వైజ్ డివైజ్లో రోజుకి రెండు సార్లు తిప్పుతూ ఉండాలి. ముప్పై నలభై సార్లు అయితే తిప్పుతూ ఉండాలన్నమాట. ఆ తిప్పుతూ ఉంటే దాంట్లో మైక్రోబ్స్ అనేవి బాగా డెవలప్ అవుతాయి. ఈ కల్చర్ని సాధ్యమైనంత వరకు మూడు పూట్ల తిప్పుకోండి, లేని పక్షం ప్రొద్దుటే ఒకసారి, సాయంత్రం ఒకసారి అయితే తిప్పుకోవాలి. ఇదైతే మనకు తయారైపోతుంది. ఇదిగోండి, ఇది పచ్చిపేడ. పచ్చిపేడలో మనకి చాలా పోషకాలు అనేవి ఉంటాయండి. దీంట్లో OWDC సొల్యూషన్ పోసి ఊరబెట్టవచ్చు. పచ్చిపేడగా ఉన్నప్పుడైతే మనకి ఆకుపచ్చ రంగులో ఉంటుంది కదా, ఇప్పుడైతే ఇది దగ్గర దగ్గర ఇరవై ఐదు రోజులు అయిపోయింది అనమాట. అందుకని మంచి రెడ్డిష్ కలర్, అంటే కొంచెం గోధుమ రంగు కలర్లోకి అయితే ఈ పేడ వచ్చేసింది. ఈ పేడ నీరు అనేది మొక్కలకి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో మనకి మొక్కలకి కావాల్సిన పోషకాలు అనేవి సమృద్ధిగా ఉంటాయి అన్నమాట. పచ్చిపేడ తీసుకుని చేసుకోవడంలో ఉపయోగాలు. పచ్చిపేడ దొరకని వాళ్ళు ఎండి పేడ అయినా వాడుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు దీనివల్ల. ఇది మనం పచ్చిపేడ తీసుకున్నాక OWDC సొల్యూషన్ కలుపుకుని ఉంచుకోవచ్చు, లేదా మామూలు నీళ్ళైనా పోసుకుని ఉంచుకోవచ్చు, ఏమవ్వదు. కానీ రోజు దీన్ని కూడా తిప్పుతూ ఉండాలి, లేదు అంటే కొంచెం గట్టిగా పేడు కట్టేస్తుంది. ఇదిగోండి, ఇది దగ్గర దగ్గర ఇరవై ఆరు రోజులు అయిందండి. ఇరవై ఆరు రోజులకైతే ఇలా అయ్యింది.
ఇది ఏడు కేజీలు పట్టేటటువంటి పెరుగు డబ్బా. పెరుగు డబ్బాలో కొంచెం వెళ్తుంది కదా, అంటే ఆరు కేజీల వరకు అయితే మనకి ఆరు లీటర్ల వరకు మనకి ఈ పేడ ఎరువు అనేది రెడీ అయిపోయింది. నేనైతే దీంట్లో కొంచెం పలుచగా అవడానికి వాటర్ కలుపుతున్నానండి. మీ దగ్గర O W D C solution already culture ఉండి ఉంటే అది పోసుకోండి, ఏమవ్వదు. ఇది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మొక్కలకి అనేది మంచిగా న్యూట్రియంట్స్, మినరల్స్, విటమిన్స్ అన్నీ అందుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి అయితే ఇది ఇచ్చుకోవచ్చు. ఇది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అయితే ఇవ్వచ్చండి. ఈ పేడ అయితే ఇదిగోండి ఇలా అయితే బాగా కలిపేసుకోవాలి. నేనైతే ఇలాగా బకెట్లో నీళ్లు తీసుకుంటున్నాను. ఇది పదిహేను లీటర్ల బకెట్ అనమాట. ఇది ఒక లీటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ ఆల్రెడీ మాగిపోయిన పేడ అనేది తీసుకుని వాటర్లో అనేది కలిపేసుకోవాలి. ఇందో చూడండి, ఇది లీటరు నా చేతిలో ఉన్న మగ్గు. బాగా పల్చగా కలుపుకోవాలండి. మంద కొంచెం తిక్కుగా ఉంటే ఏమవుతుందంటే, చిక్కగా ఉంటే మొక్కలకి అనేది తొందరగా ఇదవ్వదు, ఎక్కువ ఇదవదు అనమాట, తొందరగా దాంట్లో డైల్యూట్ అవ్వదు నేలలో. అందుకని చెప్పేసి ఎంత పల్చగా తీసుకుంటే అంత మంచిది. అందులో వేసవకాలం కదా, సాధ్యమైనంత వరకు పల్చగానే తీసుకోవాలి. ఇదిగోండి నీళ్ళు చూసారా ఎంత పల్చగా వచ్చినాయో, ఇంత పల్చగా ఉండాలి. ఇంకా దాంట్లో నాలుగైదు లీటర్ల నీళ్ళు అయితే నింపాలి, పంపులో దాంట్లో నింపుకోవాలి. ఇదిగో ఇలా అయితే దీని నిండా అయితే నింపుకోవాలండి. ఇది ప్రతి ఇరవై రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి మనకి పేడ ఉన్నదాన్ని బట్టి చేసుకుంటూ ఉండొచ్చు. ఇది మొక్కలకు అనేది అధికమైన పోషకాలు అనేది ఇస్తుంది. ముందు పేడ అనేది ఏమవుతుందంటే నేలలో పోషకాలు అనేది ఎక్కువ పెరిగేలా చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఎరువు అనేది ఇచ్చుకోవాలి. ఇది ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి చాలా ఆకుపచ్చ రంగులో అయితే ఉంటాయి అన్నమాట, మంచి పచ్చటి రంగులో ఉంటాయి. అందుకని ఇది ఇచ్చుకోవాలి. దీనివల్ల నేల సారవంతం అవుతుంది. ఇదిగో చూడండి, పల్చగా ఇవ్వాలన్నమాట. మనమైతే అది కావాలి ఇది కావాలి అని అడిగి తింటూ ఉంటాం కదా, ఇవి మొక్కలు అనేవి ఏమీ అడగలేవు కదా. మనమే వాటికి కావాల్సిన పోషకాలన్నీ కూడా ప్రతి వారానికి ఒకసారి అయితే ఇవ్వాలండి. పదిహేను రోజులకు ఒకసారి ఘన రూపంలోనూ, వారానికి ఒకసారి ద్రవ రూపంలో అయితే మొక్కలకి ఏదో ఒక పోషకం అనేది ఇస్తూ ఉండాలన్నమాట. మనం ఆల్రెడీ చేసుకుంటున్నాం కదా మ్యాజికల్ fertilizer, బియ్యం కడిగిన నీళ్ళు, ఇలాగ పేడ ఎరువు నీళ్ళు, OWDC వాటరు, ఇలా ఏది ఉంటే అదైతే ఇచ్చుకుంటూ ఉండొచ్చు. మధ్య మధ్యలో మనం తయారు చేసుకున్నాం కదా ఇంట్లో వర్మీ కంపోస్ట్, అది ఇచ్చుకోవచ్చు. ఆకులుతో తయారైన వర్మీ కంపోస్ట్ కాబట్టి దాంట్లో ఎటువంటి దోషం అనేది అయితే ఉండదు. ఇదిగోండి ఇక్కడ సీతాఫలం మొక్క, దీనికి కూడా వేస్తున్నాను. సీతాఫలం మనం నర్సరీ నుంచి తెచ్చుకున్నాం కదా, ఐదారు నెలలు అయింది, అంతవరకు అయితే పెరిగింది. ఇది జామ మొక్క.
కేజీ జామా అని ఇచ్చారు కదా, ఆ కేజీ జామా దీనికి కూడా అయితే ఇస్తున్నాను. మొక్కకి కొంచెం ఒక నాలుగైదు అంగుళాలు వెడల్పుగా అయితే పోయాలండి. పోస్తే వాటర్ అనేది తొందరగా వేర్లు అనేది అబ్జర్వ్ చేసుకుంటాయి. మరి మొదల్ని పోస్తే అది అబ్జర్వ్ చేసుకోవడం తక్కువ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ దానిమ్మ మొక్క ఉంది. ఈ డ్రమ్లో దానిమ్మ మొక్క కూడా ఇచ్చాము. ఇది ఎగ్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఈ ఎగ్ ఫ్రూట్ ప్లాంట్ కూడా ఇంకా పెరిగింది, బట్ అయితే ఇదేమీ పూత అలాగే ఏమీ రాలేదు. ఇదిగోండి ఎగ్ ఫ్రూట్. నాకు ఒకటి సరదా అండి, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు తెచ్చిన మొక్కలు, మనం చిన్న పిల్లల్ని పెంచుకుంటే వచ్చిన ఆనందం వస్తుంది కదా, అలా చిన్న చిన్న మొక్కలుగా తెచ్చుకున్నాను అనమాట. అవి ఇప్పటికంతయినాయి. ఇది ములగ మొక్క, అంటే కూరగాయ మొక్క అనమాట. దానికి కూడా ఇచ్చుకోవచ్చు ఈ పేడ నీరు అనేది. OWDC కూడా అన్నిటికీ ఇచ్చుకోవచ్చు అండి, అది కూడా మంచిదే, ఇది కూడా మంచిది. అది ఒక వారం ఇది ఒక వారం అలాగా మార్చి మార్చి అయితే మొక్కలకి ఇవ్వడం వల్ల అందులో ఈ వేడికి తట్టుకోవడానికైతే OWDC కానీ ఈ పేడ ఎరువు కానీ బాగా ఉపయోగపడుతుందండి. దీని దీనికైతే మల్చింగ్ వేస్తాను. నెక్స్ట్ వీడియోలో మల్చింగ్ ఏం వేసాను అనేది కూడా చూపిస్తాను. OWDC అయితే మొక్కలకి షేడ్ నెట్ ఉపయోగమే ఉండదు అనేసి చెప్పారండి, చూడాలి. నేనైతే షేడ్ నెట్ అది ఏమీ ఈ ఇయర్ వేయలేదు, కేవలం మల్చింగ్ అయితే వేస్తాను. ఈ పేడ ఎరువు అనేది, ఈ పేడ నీరు అనేది ప్రతి మొక్కకి ప్రతి కుండీలో అయితే వేస్తున్నాను, చూడండి మీరు. ఇక్కడ స్వీట్ కార్న్ వేసాను కదా, అవి కూడా ఉన్నాయి. ప్రతి కుండీకి ఇచ్చుకోవచ్చండి, ప్రతి మొక్కకి ఇవ్వచ్చు, ఏమీ దానివల్ల దోషం ఏమి ఉండదు, మొక్కలకి ఎలాంటి హాని అయితే జరగదు. బెండ మొక్కలు ఇవ్వండి, బెండ మొక్కలకు కూడా ఇచ్చేస్తున్నాను. నేను మళ్ళీ నేనైతే ఆ బకెట్ అయిపోయింది, ఇంకో బకెట్ అయితే కలుపుకుంటున్నాను. ఎండ నన్ను నిలబెట్టే అంత ఎండ ఉందన్నమాట, అంత వేడిగా ఉంది. సో ఇది ఎండలో వేస్తున్నారా అంటే కాదండి, ఇది ఏడున్నర ఎనిమిది టైంకి ఇలా ఎండ వచ్చేసింది అంత విపరీతంగా. దీన్ని కూడా అలాగే బాగా డైల్యూట్ చేసుకోవాలి. ఒకటికి నాలుగు సార్లు తొరిపినట్టుగా చేస్తే ఏమవుతుందంటే ఆ పేడ అనేది నీళ్ళల్లో బాగా కలిసిపోతుంది. అప్పుడు మనకి బాగుంటుంది అనమాట. మొక్కకి ఇచ్చిన నీరు తొంభై పర్సెంట్, దాంట్లో ఉన్న పేడ ఎరువు పది పర్సెంట్ కదా మనం తీసుకున్నది. దానివల్ల మొక్కలు అనేది ఏమీ ఇబ్బంది పడవు, దానివల్ల వచ్చే హాని ఏమి ఉండదన్నమాట. ఇంకా మిగిలిన మొక్కలు ఉన్నాయి కదా, వాటికి కూడా ఇచ్చేసుకుందాము. ఇగోండి డ్రమ్ములో వంగ మొక్క ఉంది కదా, వంగ మొక్క దాని పక్కనే నూరు వరహాల మొక్క ఉంది, దానికి అన్నిటికీ కలిపేసి అయితే నేను ఒక్కొక్క డబ్బా ఇస్తున్నానండి. వేసవికాలం కదా, మళ్ళీ వారానికి మళ్ళీ ఇచ్చుకోవచ్చు. ఇదిగోండి వంకాయలు ఉన్నాయి, చాలా లాంగ్ టైం తర్వాత మళ్ళీ వంకాయలు పడినాయి అనమాట. ఈ పక్కన దాంట్లో అది పైనాపిల్ అండి, పైనాపిల్ కనకాంబరం అవన్నీ ఉన్నాయి, దాంట్లో కూడా ఇస్తున్నాను.
ఈ పక్కనున్నది కూలర్ టబ్బులో వచ్చిన దానిమ్మ మొక్క. ఈ పచ్చిమిరప, ఇక్కడ పచ్చిమిరప ఉన్నాయి కదా, ఈ పచ్చిమిరప కూడా ఇచ్చుకోవచ్చు. వేసవకాలం అన్నమాటే కానీ మొత్తం కుండీల్లో అంతా చూసారా ఎంత కలుపు అనేది వచ్చిందో. ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చండి. అవి మనల్ని అడగలేవు కదా నాకు ఇది కావాలి అని, మనమే చూసుకుని ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగోండి ఇలా మొత్తం అంతా ఇచ్చేసాను. గార్డెన్ మొత్తం అంతా ఇవ్వంగా నాకు ఇంకొక లీటర్కి మాత్రమే మిగిలింది ఈ కల్చర్ అనేది. ఇదిగోండి వీటన్నిటికీ ఇచ్చేసాను. చూసారా, మొత్తం గార్డెన్ గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ ఇచ్చేసాను అనమాట. Thank you for the watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.